Hello everyone, welcome to Arun Geeks Telugu channel. Grigori Grabovoi ఒక రష్యన్ మానసిక శాస్త్రవేత్త, గణిత శాస్త్రజ్ఞుడు మరియు ఆధ్యాత్మిక గురువు. ఆయన నైన్టీన్ సిక్స్టీ త్రీలో కజకిస్తాన్లో జన్మించారు. ఆయన ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి పొందిన విషయం గ్రాబోవాయ్ నెంబర్స్ లేదా Grabovoi for healing and manifestation అనే ఒక వినూత్న పద్ధతిని అభివృద్ధి చేయడం. గ్రాబోవాయ్ సిద్ధాంతం ఏమిటి? గ్రాబోవాయ్ యొక్క మతపరమైన ఆధ్యాత్మిక సిద్ధాంతం ప్రకారం ప్రతి వస్తువు దాని యొక్క భావనలు, శక్తి మరియు ఒక నిర్దిష్ట సంఖ్య తరంగ దైర్ఘ్యాన్ని, ఫ్రీక్వెన్సీని కలిగి ఉంటాయని చెప్పాడు. మనం ఆ కోడ్స్ను చదవడం ద్వారా, వ్రాయడం ద్వారా, ధ్యానం చేయడం ద్వారా ఆ శక్తిని ఆకర్షించవచ్చు అని ఆయన రుజువు చేశాడు. ఇది డబ్బు సంపాదించడం, ఆరోగ్యంగా ఉండడం, మానవ సంబంధాలు, అనేక సమస్యల పరిష్కారం వంటి విషయాల్లో సహాయపడుతుందని ఆయన చెప్తారు. ప్రపంచంలో ఆయన పద్ధతిని చాలా మంది ఉపయోగిస్తున్నారు. యూరప్, అమెరికా, ఇండియా లాంటి అనేక దేశాల్లో ప్రజలు గ్రాబోవై కోడ్స్ను ధ్యానం, హీలింగ్, మేనిఫెస్టేషన్ గోల్స్ కోసం ఉపయోగిస్తున్నారు. ఇలాంటి గ్రాబోవై కోడ్స్లో ప్రత్యేకించి five two zero seven four one eight సడన్గా మనీని పొందుకోవడం కోసం, nine one eight seven nine four eight one eight one perfect health వంటి కోడ్స్ చాలా ప్రజాదరణ పొందాయి. ఇలాంటి గ్రాబోవై కోడ్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే తప్పకుండా కామెంట్లో గ్రాబోవై కోడ్ అని మెన్షన్ చేయండి. త్వరలోనే నేను ఈ గ్రాబోవై కోడ్స్కు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు ఇవ్వబోతున్నాను. అదేవిధంగా మీ జీవితంలో ఈ గ్రాబోవై కోడ్స్కు సంబంధించి ప్రతి కోడ్ గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలి అనుకుంటే సెవెన్ డేస్ ఎడ్యుకేషన్ క్లాసెస్ని నేను మీకోసం కండక్ట్ చేయబోతున్నాను. ఈ క్లాసెస్ అటెండ్ చేయాలి అనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఆ లింక్ ద్వారా ఛానల్లో మీరు వెంటనే జాయిన్ అవ్వండి. మీ జీవితంలో డబ్బు అనేటువంటి ఒక ప్రధానమైన మానవ వనరును ఆకర్షించాలి అనుకుంటే ఈ గ్రాబోవై కోడ్స్ మీకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తూ ఛానల్లో జాయిన్ అయి ఈ క్లాస్ని మీరు అటెండ్ చేయండి. మీ జీవితంలో అద్భుతమైన రోజులను మీరు చూడబోతున్నారు. Thank you for watching. Thank you very much. Please subscribe Arun Geeks Telugu channel.